నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. సిపిఐ 59వ డివిజన్ ఆధ్వర్యంలో నగర కార్యదర్శి వర్గ సభ్యులు కెవి భాస్కరరావు పర్యవేక్షణలో అక్షయ పాత్ర సౌజన్యంతో 1200 మందికి భోజనం పంపిణీ జరిగింది. కార్యక్రమాన్ని సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు ప్రారంభించారు. గత 8 రోజుల నుంచి వరద బాధితులకు ఆకలి తీరుస్తున్న సిపిఐ శ్రేణులను అభినందించి ప్రజా నాయకులు పత్తా లేకుండా నష్టపోయిన బాధితులకు వెంటనే నష్టపరిహారం ప్రకటించి అందించాలని కోరారు. సహాయ కార్యదర్శి లంక దుర్గారావు మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు దాతలు ముందుకు వస్తున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో కార్యదర్శి వర్గ సభ్యులు తాడి పైడయ్య, స్థానిక నాయకులు Kandi Adinarayana, L Sivakumar, M Gurunatha, S Rafi, S Chinna, P Nagaraju, Umamaheswararao, Satyavathi పాల్గొన్నారు.
కార్యక్రమము ఇది సిపిఐ పార్టీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ జి కోటేశ్వరరావు వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ వారిని కూడా వడ్డించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇది గత 8 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం.
గత 8 రోజులుగా సింగనగర్ ప్రాంతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అక్షయ ఫౌండేషన్ వారి యొక్క సహకారంతో ప్రతిరోజు కూడా అన్ని ప్రాంతాల్లో అన్నం వడ్డించే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈ రోజున ఈ గంగానమ్మ గుడి ప్రాంతంలో వరద బాధితులందరూ కూడా భోజనాలు వడ్డించి పెట్టడం కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరేటటువంటిది, రాబోయేటటువంటి కాలంలో ఇటువంటి విపత్తు రాకుండా తగిన చర్యలు చేపట్టవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Prevention is better than cure. అంటే ప్రమాదం జరిగేదానికంటే ముందుగా జరిగేటటువంటి దానికి అవకాశం లేకుండా తక్షణ చర్యలు తీసుకుంటే ఇటువంటి ప్రమాదం జరగకుండా ఉంటుంది. కాబట్టి బుడమేరు ముంపుకి, కృష్ణా వరదల ముంపుకి పటిష్టవంతమైనటువంటి చర్యలు ఇప్పుడు ఈ ప్రభుత్వం చేపట్టాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఎన్యూమరేషన్ చేశారు. ఎన్యూమరేషన్ చేసినటువంటి వారికి జరిగినటువంటి నష్టాల్ని పరిపుష్టి చేసేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సింగనగర్ ప్రాంతంలో వరద బాధితులకు వరదలు వచ్చిన కాడి నుంచి కూడా, వరదలు ప్రారంభించిన 4వ రోజు నుంచి కూడా ఇక్కడ అనేక రోజులుగా మరి ఈ పేద ప్రజలకు, వరద బాధితులకు అందరికీ కూడా భోజనాలు వడ్డిస్తున్నాము. ఈ రోజున ఇది 8వ రోజు. మరి అక్షయ పాత్ర ఫౌండేషన్ సహకారంతో, హరే కృష్ణ మూమెంట్ వారి ట్రస్ట్ సహకారంతో ఈ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. మరి ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏంటంటే, ఎన్యూమరేషన్ కూడా పారదర్శకంగా జరగటం లేదు. అది పారదర్శకంగా జరగాలి. మరి బళ్ళు అయితే కింద వాళ్ళకి రాస్తామంటున్నారు, పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా బళ్ళు కిందే పెట్టుకుంటారు. వాటిని కూడా ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారం చేయాలి. అలాగే ఈనాటి వరకు కూడా ప్రభుత్వం మీనమేషాలు లెక్కేస్తుంది తప్ప మరి ప్రజలకు, పేద ప్రజలకు, నష్టపోయిన వారికి ఇంత ఇస్తామని చెప్పి ప్రకటించట్లేదు. ఇదిగో అదిగో అని చెప్తున్నారు. దాన్ని కూడా వెంటనే ప్రకటించాలి కమ్యూనిస్టు. అలాగే ఈ సేవా కార్యక్రమాలు కమ్యూనిస్ట్ పార్టీ అండదండలతో మరింత చేస్తామని చెప్పేసి చెప్తున్నాం.